ఓహో అంజనమ్మ తనయుడా వీర హనుమా, అతులిత బలధాముడా జయ హో హనుమా. అరే బల బల బజరంగి పవన తనయా, భక్త కోటి నేలేటి మారుతిరాయా. సూర్యున్నే పందనుకొని మింగబోయినా వానరుల అధిపతి వాయుపుత్రుడా. జై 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 బోలో హనుమా, కేసరి నందన మమ్ముల గనుమా. జై జై జయ హో హనుమా, నీ భక్తుల కాపాడే పవన తనయా. ఓహో అంజనమ్మ తనయుడా వీర హనుమా, అతులిత బలధాముడా జయ హో హనుమా. అరే బల బల బజరంగి పవన తనయా, భక్త కోటి నేలేటి మారుతిరాయా. నీ రోమ రోమాన రాముని నామం, నీ గుండెల నిలిచింది సీతారామం. చందనాల రంగైన వజ్రాదేహం, భజే వాయుపుత్రం భజే వాళ్ళ గాత్రం. హిందూ ధర్మానికే రక్షకుడై రుద్ర రూపమే ఆ బ్రహ్మ తేజం. జై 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 బోలో హనుమా, వీరాది వీరుడా మమ్ముల గనుమా. జై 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 జయ హో హనుమా, కేసరి నందన మాముర వినుమా. ఓహో అంజనమ్మ తనయుడా వీర హనుమా, అతులిత బలధాముడా జయ హో హనుమా. అరే బల బల బజరంగి పవన తనయా, భక్త కోటి నేలేటి మారుతిరాయా. సీతమ్మ జాడకై వారధి గట్టే, రావణ లంకకే నిప్పులు పెట్టే. అశోకవనములో అమ్మను చూసే, బంగారు ఉంగరాన్ని రామునికిచ్చే. రాక్షసులందరినీ గడగడలాడించే, రామ లక్ష్మణులకు అండగా నిలిసే. జై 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 బోలో హనుమా, కేసరి నందన మమ్ముల గనుమా. జై జై జయ హో హనుమా, నీ భక్తుల కాపాడే పవన తనయా. ఓహో అంజనమ్మ తనయుడా వీర హనుమా, అతులిత బలధాముడా జయ హో హనుమా. అరే బల బల బజరంగి పవన తనయా, భక్త కోటి నేలేటి మారుతిరాయా.
ఏ జెండాపై కపిరాజ ఎగిరిన శౌర్యం మా పల్లె పల్లెలకు.
ఆర్మూర్ నియోజకవర్గ మరియు పట్టణ ప్రజలకందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. అందరూ కూడా సంతోషంగా అష్టైశ్వర్యాలతోని ఇంకా గట్టి శక్తితోని ముందుకు పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదే రకంగా రానున్న రోజుల్లో ఆర్మూర్ పట్టణాన్ని కూడా అన్ని రకాలుగా అభివృద్ధి చేయడానికి కూడా సుమారు 50 కోట్ల నిధుల్ని ముఖ్యమంత్రి గారి ద్వారా టీయూఎఫ్ఐడిసి ద్వారా తీసుకురావడం జరిగింది. ఆల్రెడీ ఎస్డిఎఫ్ నిధుల నుంచి 5 లక్షల రూపాయలు హనుమాన్ మందిరం మామిడిపల్లికి ఇవ్వడం జరిగింది. అట్లనే రోడ్లు, చుట్టుపక్కల రోడ్లకు కూడా తొందరలోనే వేపిస్తామని చెప్పి, అదే రకంగా వీడీసీ కూడా మొన్ననే వీడీసీ భవనానికి 8 లక్షల రూపాయలు, వీడీసీ ఇక్కడ junior school, high school premises కూడా 8 లక్షల రూపాయలు, వృద్ధులకు సంబంధించిన బిల్డింగ్ కూడా 5 లక్షల రూపాయలు, ఇక్కడ శ్మశాన వాటిక మామిడిపల్లిలో కూడా 15 లక్షల రూపాయలు, ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. రానున్న రోజుల్లో అందరూ కూడా ఇంకా సంతోషంగా ఉండాలని, తప్పకుండా అందరికీ మంచి ఆశీస్సులు హనుమంతుని ద్వారా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొకసారి నియోజకవర్గం మామిడిపల్లి మరియు పట్టణ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హనుమాన్ జయంతి శుభాకాంక్షలు.